అందరికీ నమస్కారం కథ బాధ్యత డాక్టర్ ఎలాగైనా నా భార్య బిడ్డలను కాపాడండి వారు తప్ప ఈ ప్రపంచంలో నాకు ఇంకెవరూ లేరు ఏడుస్తూ చెప్పాడు గణేష్ చూడండి మిస్టర్ గణేష్ దానికోసమే ఒక ప్రత్యేక డాక్టర్ల బృందం నిన్నటి నుండి కృషి చేస్తున్నారు కానీ మీ భార్య ఆరోగ్యంలో కొంచెం కూడా మార్పు కనిపించడం లేదు మీ భార్య కేసును మేమంతా ఒక ఛాలెంజ్గా తీసుకున్నాము నిజానికి ఇప్పుడు జరుగుతున్నది వైద్యానికి విధికి మధ్య యుద్ధం వైద్య మూలంగా విధిని జయించడానికి నగరంలోని డాక్టర్లంతా ఒకటయ్యారు మీ భార్య కేసులో ఎటువంటి ట్రీట్మెంట్ చేస్తే తల్లి బిడ్డను కాపాడవచ్చుననే విషయంపై వైద్య సముదాయమే పుస్తకాలు తిరిగేస్తున్నది కాబట్టి మీరు కొంచెం రిలాక్స్డ్గా ఉండండి మమ్మల్ని రిలాక్స్డ్గా ఆలోచించుకొనివ్వండి నెగిటివ్గా ఆలోచించి మీ మనసు పాడు చేసుకోకండి తల్లి బిడ్డ క్షేమంగా ఈ ప్రపంచాన్ని చూస్తారని నమ్మకంగా ఉండండి అన్నాడు డాక్టర్ ఎలా ఉండగలను డాక్టర్ వైద్యానికి విధికి మధ్య యుద్ధం జరుగుతున్నదని మీరే చెప్తున్నారే దానికి అర్థమేమిటి డాక్టర్ వైద్యం కంటే విధి బలంగా ఉన్నదనేగా అర్థం వైద్యులైన మీరే ఆ మాట చెప్తే మామూలు మనుషులమైన మేమంతా ఏమైపోవాలి చెప్పండి అందుకని మీతో అబద్దం చెప్పమంటారా పేషెంట్ల దగ్గర నిజాలు దాచుకోవడదనేది మా వృత్తి ధర్మం అందుకని నిజమే చెప్తున్నా వైద్యం కంటే విధియే గొప్పది డాక్టర్ల కంటే దేవుడే గొప్ప మేము నిమిత్తమాత్రులమే ఒక రోగిని రక్షించడం తీసుకుపోవడం మాకంటే గొప్పవాడైనా ఆ దేవుడే చేయగలడు కానీ ఆ పనికి డాక్టర్లైన మమ్మల్ని ఉపయోగించుకుంటున్నాడు వైద్యపరంగా ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో రోగికి అవన్నీ చేస్తూనే ఉంటాము అయినా రోగి ఆరోగ్యంలో కొంచెం కూడా మార్పు రాకపోవడమే కాకుండా అనుకొని మరికొన్ని అనారోగ్య పరిస్థితులు ఎదురైతే మేము మాత్రం ఏం చేయగలం అందరి సంగతి నాకు తెలియదు కానీ నాకు మాత్రం వీళ్ళు తప్ప ఇంకెవరూ లేరు డాక్టర్ వీళ్ళే నా ప్రపంచం అందుకే అడుగుతున్నా కాదు కాదు వేడుకుంటున్నా నా భార్య బిడ్డలను ఎలాగైనా కాపాడండి మీ బాధ నాకు అర్థమయ్యింది నేను చెప్పేది కూడా మీరు అర్థం చేసుకోవాలి మనుషులను మనుషులు ఎప్పుడూ వేడుకోకూడదు మనిషి ఎప్పుడు ఆ భగవంతుడినే వేడుకోవాలి వెళ్ళండి మీరు ఆ పనిలో ఉండండి మేము మా విధుల్లో ఉంటాము అని చెప్పేసి వేగంగా వెళ్ళిపోయాడు డాక్టర్ డాక్టర్ చెప్పింది విని భగవంతుడా నా భార్యాబిడ్డలను కాపాడు అని మనసులోనే భగవంతుణ్ణి ప్రార్థిస్తూ భారమైన మనసుతో అక్కడే ఉన్న కుర్చీలో కూర్చున్నాడు గణేష్ అప్పుడే హాస్పిటల్లోకి క్యారేజ్తో వచ్చిన ఒక ముసలమ్మ గణేష్ దగ్గరకు వచ్చి అతను పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుని ఏం నాయనా డాక్టర్లు ఏం చెప్తున్నారో అని అడిగింది గణేష్ కళ్ళు తుడుచుకుంటూ సరిగ్గా చెప్పడం లేదు బామ్మగారు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారట పొంగుకొస్తున్న ఏడుపును దిగమింగుకుంటూ చెప్పాడు గణేష్ నువ్వేమీ బాధపడుకున్నాయన ఆ దేవుడు నీకు అన్యాయం చేయడు నీ ఇష్టదైవాన్ని మొక్కుకో అంతా మంచే జరుగుతుంది ఇదిగో నీకోసం క్యారేజీ తెచ్చాను కాస్త ఎంగిరిపడు గణేష్కి ధైర్యం చెప్తూ చెప్పింది బామ్మగారు వద్దు బామ్మగారు నాకేమీ తినాలనిపించడం లేదు నన్ను బలవంతం చేయకండి అన్నాడు లోపు లేబర్ వార్డు డోర్ తెచ్చుకోవడంతో అటువైపు చూశాడు గణేష్ డాక్టర్ బయటకు వచ్చాడు తిన్నగా గణేష్ దగ్గరకు వచ్చాడు గణేష్ లేచి నిలబడ్డాడు సారీ గణేష్ తల్లి బిడ్డల్లో బిడ్డను మాత్రమే కాపాడగలిగాము అని చెప్పాడు ఆ మాట విన్న గణేష్ తలపట్టుకుని అక్కడున్న కుర్చీలో కూలబడ్డాడు పదిహేను రోజుల నుంచి గణేష్ తిండి నిద్రలకు అవడం వల్ల బాగా చిక్కిపోయాడు గదిలో కట్టిన గుడ్డ ఉయ్యాల్లో పసిపిల్ల హాయిగా నిద్రపోతుంది గోడన ఆనుకుని మున్నీరుగా ఏడుస్తూ కూర్చున్న గణేష్కి ఎదురుగా ఉన్న దేవుని ఫోటో కనబడింది మెల్లగా లేచి ఫోటోకి ఎదురుగా నిలబడ్డాడు నాకెందుకు ఇంత పెద్ద శిక్ష వేశావు నేను నా భార్య ప్రతిరోజు నీకు పూజలు చేశామే వారానికొకసారి ఒకసారి నీ గుడికి వచ్చి నిన్ను దర్శించుకుని మమ్మల్ని దీవించమని ఎవరూ లేని మాకు నీవే దిక్కు అని వేడుకున్నామే నువ్వు మాకు తోడుగా ఉంటావనే ధైర్యంతో మేము మా బాధలన్నీ మర్చిపోయి ఆనందంగా మా జీవితాన్ని గడుపుతున్నామే అలాంటి మాకు నువ్వెందుకింత అన్యాయం చేశావు నాకెందుకింత కష్టాన్ని ఇచ్చావు మాకు తోడుగా ఉండమని మాత్రమే నిన్ను వేడుకున్నామే తప్ప ఇంకేమీ నిన్ను అడగలేదే ఎలాంటి వరమూ కోరుకోలేదే అలాంటి నాకు ఎందుకింత పెద్ద శిక్ష వేశావు నాన్న వాళ్ళందర్నీ వదులుకుని నువ్వున్నావనే నమ్మకంతో పెళ్లి చేసుకున్న నాకు ఈ బిడ్డను వరంగా ఇచ్చి నా భార్యను నా నుండి ఈ పసిబిడ్డ నుండి వేరుచేసి నీ దగ్గరకు తీసుకెళ్లావే తల్లిలేని బిడ్డను ఎలా పెంచగలననుకున్నావు అది సాధ్యమేనా అంటూ దేవుని నిలదీస్తున్న గణేష్కి ఉయ్యాల్లో పడుకున్న బిడ్డ ఏడుపు వినిపించింది బిడ్డ దగ్గరికి వెళ్ళాడు బిడ్డ ఏడుపు పెద్దదయ్యింది తిండి నిద్రలకు గణేష్ దూరమయ్యాడు గాని ఆ పసిబిడ్డ రెండింటికి దూరం ఆకలేసి పాలక ఏడుస్తుందని గ్రహించాడు ఉయ్యాలలో ఉన్న పుట్టి పదిహేను రోజుల అయినా ఆడపిల్లను చేతుల్లోకి తీసుకుని గుండెలకు హత్తుకుని పక్కనే టేబుల్ మీద పెట్టిన పాల సీసాను తీసుకుని సీసాపీకను బిడ్డ నోటికి అందించాడు పుట్టిన క్షణం నుండి తల్లిపాలే తాగిన ఆ బిడ్డకు సీసాపాలు పడుతుంటే అతను గుండె బాధతో గిలగిల్ల కొట్టుకుంది బాటిల్లో ఒక చుక్క పాలు కూడా మిగల్చకుండా పాలు తాగిన బిడ్డను మళ్లీ ఉయ్యాల్లో పడుకోబెట్టి ఆ ఉయ్యాలను ఊపాడు ఆ పసికందు మెల్లగా నిద్రలోకి జారుకుంది అంతవరకు బిడ్డధ్యాసలో ఉన్న గణేష్ని తిరిగి ఆలోచనలు చుట్టుముట్టినాయి ఈసారి ఆలోచనలు అతన్ని పాత జ్ఞాపకాల్లోకి తీసుకువెళ్ళినాయి పొట్టకూటి కోసం గ్రామం నుండి నగరానికి వచ్చాడు గణేష్ నగరంలో రకరకాల ఉద్యోగాల కోసం ప్రయత్నించిన అతనికి చివరికి డ్రైవర్ ఉద్యోగం దొరికింది అది కూడా ట్రావెల్స్ కంపెనీలో వాళ్ళిచ్చే జీతం అతనికి సరిపోతుంది జాగ్రత్తగా ఖర్చులు పెడుతూ జీవితం కొనసాగిస్తున్న అతనికి అదే ట్రావెల్స్లో క్లర్క్గా పనిచేస్తున్న మాధవితో స్నేహం ఏర్పడింది స్నేహం ప్రేమగా మారింది రెండు కుటుంబాల వారు వారి పెళ్లికి ఒప్పుకోలేదు అందర్నీ ఎదిరించి ఇద్దరు పెళ్లి చేసుకున్నారు ఊరు చివర ఉన్న ఒక చిన్న పూరి గుడిసిలో దిగారు ఆ ఇంటి యజమానురాలు డెబ్బై సంవత్సరాల ముదసలి ఆవిడ్ని బామగారు అని పిలిచేవారు గణేష్ మాధవి దంపతులకు బామగారు మాత్రమే చుట్టం గణేష్ మాధవి ఇద్దరు ఉద్యోగానికి వెళ్లి సంపాదించుకుంటున్నా వాళ్ళిద్దరు సంపాదన వాళ్లకు సరిపోయేది కాదు అయినా తమ ఆశలను చంపుకుని ఉన్న దాంట్లోనే జీవితాన్ని ఆనందంగా గడుపుకుంటూ మంచి రోజులు రాకుండా పోతాయా అనుకుంటూ హాయిగా జీవించారు దానికి ముఖ్య కారణం మాధవి వచ్చే సంపాదనను ఆచితూచి ఖర్చు పెడుతూ అప్పనే మాటకు చోటిచ్చేది కాదు ఒకసారి గణేష్ కార్ డ్రైవింగ్లో ఉన్నప్పుడు గబుక్కున్న కారుకు అడ్డుగా పరిగెత్తుకొచ్చిన స్కూల్ పిల్లవాడిని కాపాడటం కోసం సడన్గా బ్రేక్ వేశాడు కారు కంట్రోల్ తప్పి పక్కనున్న చెట్టుకు గుద్దుకుంది కారుకి తనకి చిన్న చిన్న దెబ్బలే తగిలిన ఖర్చు మాత్రం ఎక్కువే అయింది మాధవి దాచిన డబ్బులు సరిపోక కొంత అప్పు చేయవలసి వచ్చింది మాధవి సహాయంతో త్వరలోనే కోలుకున్న గణేష్ అప్పుల్ని కూడా ఆమె సహాయంతో త్వరలోనే తీర్చి బయటపడ్డాడు తనకు ఎంతో పక్కబలంగా ఉండే మాధవి ఇప్పుడు లేదు చల్లటి గాలిలా తన జీవితంలోకి వచ్చిన మాధవి తుఫాన్లా మాయమైపోయింది మొదటి కానుపుకు వెళ్లిన మాధవి మరి జన్మ ఎత్తలేదు తన ప్రాణాన్ని బిడ్డకు ఇచ్చేసి కనబడకుండా పోయింది తలుచుకుంటున్న కొద్దీ గణేష్కి ఏడ్పు ఎక్కువవుతుంది మనసు భారంతోనూ శరీరం నీరసంతోనూ ఉండటంతో గోడ పక్కనే నేల మీద పడుకుండిపోయాడు గణేష్ అన్న పిలుపుతో ఉలిక్కిప్పడి లేచాడు ఎదురుగా పక్కింటి బామ్మగారు నాయనా ఇంకా నువ్వు నీ భార్య పోయిన బాధలోనే ఉన్నావా బిడ్డ ఏడుస్తున్నది కూడా వినబడలేదా అలా అయితే ఎలా ఆ బిడ్డను నువ్వు కంటికి రెప్పలా కాపాడుతావనే నమ్మకంతోనే మాధవి ఆ బిడ్డను నీకిచ్చి వెళ్ళిపోయింది నువ్వు ఇంట్లోనే ఉంటే ఎలా చెప్పు ఉద్యోగానికి వెళ్ళి సంపాదించుకుని వస్తేనే కదా నీ భార్య ఆశను నెరవేర్చగలవు ఆ బిడ్డను పాల బాటిల్ని పాల నాకిచ్చి నువ్వు ఉద్యోగానికి వెళ్ళు నువ్వు వచ్చేదాకా నీ బిడ్డను నేను చూసుకుంటా అని చెప్పి గణేష్ మాటలకు ఎదురు చూడకుండా ఉయ్యాలో ఏడుస్తున్న పసిబిడ్డను తీసుకుని పాలబాటిల్ని పాల పౌడర్ని ఒక సంచిలో వేసుకుని వెళ్ళిపోయింది నిజమే భార్యకు నొప్పులు ఎక్కువైన రోజు నుండి ఈ రోజు వరకు నేను ఉద్యోగానికి వెళ్ళలేదు వెళ్ళాలి అనుకున్న వెంటనే ఓపిక తెచ్చుకుని స్నానము ముగించుకుని డ్యూటీకి బయలుదేరాడు గణేష్ ట్రావెల్స్లో కారు తీసుకుని డ్రైవింగ్ చేస్తున్న గణేష్కి మనసంతా బిడ్డ మీదే ఉన్నది బిడ్డను బామ్మగారు చూసుకుంటుందిగా అనే ఆలోచన అతన్ని మామూలు జీవితంలోకి తెచ్చింది కారు నడుపుతున్న అతనికి రోడ్డు మీద ఒక ముసలాయన కారుకు అడ్డంగా రోడ్డు దాటడం కనిపించింది సడన్ బ్రేక్ వేశాడు అదృష్టం కొద్దీ కారు ముసలాయన దగ్గర వరకు వచ్చి ఆగింది ఒక నిమిషం తన ప్రాణం పోయి వచ్చినట్లు అయింది గణేష్కి అక్కడి నుంచి బయలుదేరిన గణేష్కి చేతులు కొంచెం వనకడంతో కారును ట్రావెల్స్లో వదిలేసి మధ్యలోనే ఇంటికి వచ్చేశాడు బామ దగ్గరున్న తన బిడ్డను తీసుకువచ్చి గుడ్డ ఉయ్యాల్లో పడుకోబెట్టాడు ఓపికలేని తాను కూడా గోడకానుకుని కూర్చున్నాడు ఆలోచనలు అతన్ని వెన్నంటినే ఒకవేళ కారు ముసలాయిన్ను గుద్దుంటే జరగకూడనిది జరుగుంటే అప్పుడు ఈ బిడ్డగతి ఆడబిడ్డ ఈ సమాజంలో తల్లి తండ్రి లేకుండా బ్రతకగలదా ఆలోచిస్తున్న గణేష్కి ఏదో పరిష్కారం దొరికినట్లు అంతే అలాగే చెయ్యాలి అనిపించడంతో నిద్రలోకి జారుకున్నాడు గణేష్ నీ నిర్ణయాన్ని మార్చుకో మార్చుకోను ఎవరు చెప్పినా మార్చుకోను నేను తీసుకున్న నిర్ణయం సరైనదే ఇదేనా నువ్వు నీ భార్యకు ఇచ్చే గౌరవం నీ మీద ఎంత నమ్మకం ఉంటే బిడ్డను నీకిచ్చి వెళ్తుంది అలాంటి భార్యను నీచమైన నీ ఆలోచనతో అవమానిస్తున్నావు ఈ విషయం ఎందుకు ఆలోచించవు ఎందుకు ఆలోచించలేదు బాగానే ఆలోచించాను బిడ్డను నాకిచ్చి వెళ్ళిపోయింది మాధవి కాదు బిడ్డని నాకిచ్చి నా భార్యను తీసుకువెళ్ళింది ఆ భగవంతుడు అలాంటి భగవంతుడితో ఎంత మొరపెట్టుకున్నా ఏమీ ప్రయోజనం లేకపోయింది మగవాడినైనా నేను ఆ పసిబిడ్డను ఎలా పెంచను అందులోనూ ఆడపిల్ల నేను చేసే ఉద్యోగంలో నాకెప్పుడైనా ఏదైనా జరగవచ్చు అప్పుడు ఈ పిల్ల గతి ఏం కాను అందుకే ఆ బిడ్డను భగవంతుడి దగ్గర వదిలిపెట్టేశాను ఆ బిడ్డ బాగోగులు ఆ భగవంతుడే చూసుకుంటాడు నా కళ్లకు నా బిడ్డ కనిపించదు కాబట్టి ఎక్కడో ఒక చోట ఆనందంగా పెరుగుతుందని సంతోషిస్తూ జీవితం గడిపేస్తాను ఆపు నీ పిచ్చి మాటలు నీ బిడ్డను నువ్వే పెంచలేనప్పుడు ఇంకెవరో బాగా పెంచుతారని ఎలా అనుకుంటున్నావు అనాథపిల్లలను ఎన్ని అగచాట్లకు గురిచేస్తున్నారో నువ్వెప్పుడు వినలేదా బిడ్డలను అనాథాశ్రమాల నుండి ఎత్తుకుపోయేవారు కొందరైతే అనాథాశ్రమాలే బిడ్డలను డబ్బుకు అమ్ముకుంటున్నారని నువ్వు వినలేదా అలాంటి బిడ్డలను ఎటువంటి నీచకార్యాలకు ఉపయోగించుకుంటున్నారో నీకు తెలియదా అందులోనూ ఆడపిల్ల ఆడపిల్లలకు జరుగుతున్న అన్యాయాలను నువ్వెప్పుడు వినలేదా అలాంటి గతి నీ బిడ్డకు పట్టాలని ఆశపడుతున్నావా వద్దు వద్దు భయంకరమైన వార్తలను చెప్పి నా మనసును పాడుచేయకు ఏ తోడు లేకుండా ఆడపిల్లను నేనొక్కడిని ఎలా పెంచగలను పోసిన వాడు నీరు పోస్తాడనే సామెత నువ్వెప్పుడు వినలేదా ఈ సామెతలన్నీ చెప్పుకోవడానికే పనికొస్తాయి అంత కష్టాన్ని నాకెందుకు ఇవ్వడం ఆ తర్వాత ఎందుకు నీరు పోయడం ఏం తప్పు చేశానని నా భార్య నా నుండి విడదీశాడు సరే నా సంగతి వదిలేద్దాం ఈ పసిపాప ఏం తప్పు చేసింది లోకాన్ని ఈ మధ్య చూసిన పసిపాప చేసిన తప్పేమిటో ఈ పసిపాపను తల్లికి ఎందుకు దూరం చేయడం నా భార్య ఏం తప్పు చేసిందని తన దగ్గరికి తీసుకుపోయాడు నువ్వు ఇప్పుడు ఎదుర్కొంటున్న కష్టాలకు ఆ భగవంతుడే కారణమని న్యాయపరచుకుంటూ వెళ్తే నీకు నేనేమి చెప్పలేను కానీ ఒకటి మాత్రం గుర్తు చేస్తాను బంధాలు బాధ్యతలు గుర్తు చేయడానికి ఏర్పడతాయి బుద్ధి కర్మానుసారణే అంటారు అంటే గత జన్మ కర్మఫలం మనిషిని నడిపిస్తుంది ఎన్నో పుణ్యకార్యాలు చేస్తున్నప్పటికీ కష్టాలు పడుతున్నవారు పూర్వజన్మలో ఇంతకు మించిన పాపఫలాన్ని మూటకట్టుకున్నారని అర్థం ఇప్పుడు దుష్కర్మలు ఆచరిస్తూ కూడా సుఖంగా జీవిస్తున్నవారు గత జన్మలో సత్కార్యాలు చేసి ఉంటారు కాని పైజన్మకు మోయలేనంత పాపభారాన్ని సిద్ధం చేసుకుంటున్నారని వారికి తెలియదు ఈ కర్మఫలాన్ని నిష్పక్షపాతంగా ఇవ్వడమే భగవంతుడు చేస్తున్న పని కాని పాపపుణ్యాల తేడా తెలుసుకుని విచక్షణా జ్ఞానంతో ప్రవర్తించగలిగే అవకాశం శక్తి దేవుడు మనిషికి మాత్రమే ఇచ్చాడు అందుకే ఎన్ని కష్టనష్టాలు ఎదురైనా ఈ జన్మలో సత్కార్యాలు చేస్తే మరి జన్మకు పుణ్యం సంపాదించుకోగలవు నువ్వు చేసే తప్పప్పులకు పూర్తి బాధ్యత నీదే ఆపు నీ ఉపదేశాలు అరుస్తూ నిద్ర నుండి గబ్బుక్కుని లేచాడు చుట్టూ చూశాడు ఎంతసేపు నేను కలలో నా మాట్లాడిందే అనుకుంటూ టేబుల్ మీదున్న అలారం గడియారం వైపు చూశాడు మధ్యరాత్రి రెండు గంటలు దాటింది ఒకసారి ఉయ్యాల వైపు చూసి మళ్లీ పొడుకున్నాడు గణేష్ మరుసటి రోజు ఉగాది ఊరంతా పండగ వాతావరణం అలుముకుంది బిడ్డకు స్నానం చేయించి తన దగ్గరున్న తీసి బిడ్డ మీద కప్పాడు గణేష్ బిడ్డ నుదుటిపైన బుగ్గలపైన ముద్దుల వర్షం కురిపించాడు కళ్ల వెంట నీరు కారుతుంటే నన్ను క్షమించు బంగారం నాకు దీనికంటే వేరే మార్గం తెలియటం లేదు ఈ తండ్రిని క్షమించి తల్లి అంటూ ఏడ్చాడు చీకటి తొలగి వెలుతురు బయటకు వస్తున్న తెల్లవారుజామున బిడ్డతో పాటు ఊరి చివరికి వెళ్లాడు గణేష్ అక్కడున్న చెత్తకుండీ వైపుకు పిల్లిలాగా మెల్లగా నడిచాడు సన్నగా బిడ్డ ఏడుపు వినబడింది భయపడ్డాడు అటు ఇటు చూశాడు ఎవరూ లేరని గుర్తించి చేతిలోని ముఖంపై కప్పి ఉన్న పంచెను కొంచెంగా తొలగించాడు బిడ్డ మంచి నిద్రలో ఉన్నది మరి ఏడుపు వినబడిందే దీన్నే భ్రమ అంటారేమో అనుకుంటుండగా మళ్లీ సన్నగా బిడ్డ ఏడుపు వినబడింది కంగారు పడ్డ గణేష్ అటు ఇటు చూశాడు ఎవరూ కనిపించలేదు మరి ఆ ఏడుపు ఏడ్చేది తన బిడ్డ కాదు భ్రమ అంతకంటే కాదు అనుకుంటూ అయోమయ పరిస్థితుల్లో ఉన్న గణేష్కి మళ్లీ అదే ఏడుపు వినిపించింది ఆ ఏడుపు చెత్తకుండి పక్కనుంచే వస్తుందని గ్రహించిన గణేష్ మెల్లగా చెత్తకుండిలోకి తొంగి చూశాడు లోపల ఒక గుడ్డ మూటను ఒక కుక్క నోటితో లాగుతుంది గుడ్డ మూట ఎర్రగా ఉంది చిచ్చి అంటూ కుక్కను తరిమి కొట్టాడు గుడ్డమూటను చేతిలోకి తీసుకున్నాడు మళ్లీ అదే ఏడుపు ఆ గుడ్డ మూటలో నుండే గబగబా గుడ్డమూటను విడదీశాడు ఆశ్చర్యపోయాడు అందులో అప్పుడే పుట్టిన బిడ్డ నెత్తుటి గుడ్డులాగా ఉంది అదే గుడ్డతో ఆ బిడ్డ శరీరం తుడిచాడు అదొక ఆడపిల్ల నేనే గనుక ఈ బిడ్డను చూసుండకపోతే ఈ బిడ్డ ఇంకొద్దిసేపట్లో ఆ కుక్కకు ఆహారం అయ్యుండేది ఈ బిడ్డను నేను చూసుండకపోతే నా బిడ్డను కూడా భయంతో కంపించిపోయిన గణేష్ వణుకుతున్న చేతులతో తల్లి ప్రేమతో ఆ పసిబిడ్డను ఎత్తుకున్నాడు నుద్దుటి మీద ముద్దు పెట్టాడు రాత్రి కలలో కనిపించి బాధ్యత గురించి చెప్పిన అతని మాటలు గుర్తుకు వచ్చాయి అంతే అతనిలో తెలియని ఆనందం చోటు చేసుకుంది ఇక మీదట నాకు ఇద్దరు అమ్మాయిలు అనుకున్న గణేష్కి ఏనుగంత బలం వచ్చింది ఉగాది బహుమతిగా దొరికిన పసికోనలను రోజా పువ్వుల్లాగా మెల్లగా తన హృదయానికి అత్తుకుని నమ్మకంతో ఇంటివైపుకు నడక సాగించాడు గణేష్